దేవుడు అంటే ఎవరు? దేవుడి గురించి చాలా రకాలుగా చాలా రకాల సాంప్రదాయాల్లో చెప్తుంటారు. నిజమైన ఈశ్వరుడు ఎవరు? నిజమైన సృష్టికర్త ఎవరు? అతడు ఎలా ఉంటాడు? సృష్టికర్త అంటే మనకు సృష్టి గురించి తెలియాలి మొదలు. ఇప్పుడు మనం భూమి మీద ఉన్నాం. భూమికి చంద్రుడు అనే ఒక ఉపగ్రహం ఉంది. సూర్యుని ద్వారా మనము అన్ని రకాల అవసరాలను తీర్చుకుంటున్నాము. ఈ భూమితో పాటు ఈ సూర్యుని నుంచి అనేక అవసరాలను తీర్చుకునే ఇంకా మిగతా గ్రహాలు, ఉపగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ గ్రహాలు, ఉపగ్రహాలు సూర్యుని కలిపి సౌర కుటుంబం అంటారు. ఈ సౌర కుటుంబాలు చాలా ఉన్నాయి. ప్రతి సౌర కుటుంబానికి ఒక సూర్యుడు ఉన్నాడు. సూర్యుడు స్వయం ప్రకాశకం. భూమి లాంటి గ్రహాలు మరియు చంద్రుడు లాంటి ఉపగ్రహాలన్నీ కూడా పరప్రకాశకాలు. ఈ పరప్రకాశకాలు, స్వయం ప్రకాశకాలు కలిసి సౌర కుటుంబం. ఇలాంటి ఎన్నో సౌర కుటుంబాలు కలిసి ఈ జగత్తుంది. సౌర కుటుంబాలను బ్రహ్మాండం అని, బ్రహ్మాండం నుంచి పాలపుంతలు, పాలపుంతల నుంచి ఈ జగత్తు, ఇలా లెక్క లేనన్ని సౌర కుటుంబాలు ఉన్నాయి. ప్రతి సౌర కుటుంబంలో భ్రమణాలు, పరిభ్రమణాలు జరుగుతున్నాయి. రాత్రి పగలు, శుక్లపక్షము, కృష్ణపక్షము, ఉత్తరాయణము, దక్షిణాయనము ఇలా జరుగుతున్నాయి. ఇవన్నీ ఖచ్చితంగా జరుగుతున్నాయి, ఒక పద్ధతిగా జరుగుతున్నాయి. వీటి నిర్మాణము, వీటి యొక్క కార్యకలాపాలు చాలా శాస్త్రీయంగా ఉన్నాయి. వీటిని సృష్టించి నడిపిస్తున్న శక్తియే ఈశ్వరుడు, దేవుడు, సృష్టికర్త.
అతడు అంతటా వ్యాపించి ఉన్నాడు. ఈ స్థూలమైన గ్రహ ఉపగ్రహ సూర్యుడిలో ఇంకా ఒక పదార్థాన్ని మనం తీసుకుంటే దాన్ని లో పరమాణు వ్యవస్థ ఉంది, పరమాణువులో కూడా వ్యవస్థ ఉంది. ఇవన్నిట్లో కూడా క్రియలు నిరంతరం జరుగుతున్నాయి ఒక పద్ధతి ప్రకారం జ్ఞానయుక్తంగా. అంటే అతి సూక్ష్మ పదార్థములో అతి స్థూల పదార్థాల లోపల కూడా క్రియలు జరుగుతున్నాయి ఈశ్వరుడి పర్యవేక్షణలో. అతడు అనంతుడు, సర్వశక్తిమంతుడు, సర్వజ్ఞుడు. అనురోరణ్యాన్ మహతో మహ్యాన్. అణువు లోపల ఉన్నాడు, మహత్తు ఈ జగత్తు బయట కూడా ఉన్నాడు. అతడే దేవుడు, సృష్టికర్త. అతడు ఈ నిర్జీవ పదార్థాల్లో వ్యవస్థనే కాకుండా జీవులమైన మనలో కూడా వ్యవస్థను చూస్తున్నాడు. మనం ఏం చేస్తున్నామో అతడు గమనిస్తున్నాడు. మన మనసులో ఆలోచించేది, నోటితో మాట్లాడేది, మన శరీరంతో చేసేది, ప్రతి జీవి చేసే పనిని గమనిస్తున్నాడు. గమనిస్తూ మనను రక్షిస్తూ దానికి తగు ఫలితాన్ని ఇస్తున్నాడు. మంచి కర్మలైతే సుఖాన్ని, చెడ్డ కర్మలైతే దుఃఖాన్ని ఇస్తున్నాడు. ఒక న్యాయ వ్యవస్థ నడిపిస్తున్నాడు. ఈ ప్రపంచంలో ఏ పని కూడా వ్యర్థం కాదు, మంచైనా చెడైనా ఇది దానికి ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తున్నాడు దేవుడు. ఈ జన్మకు కారణము దేవుడే. ఎందుకంటే గత జన్మలో ఈ ఆత్మ చేసుకున్న పాప పుణ్యాల ఫలంగానే మనకు జన్మలు లభిస్తున్నాయి. పాపము పుణ్యము సమానము కావడం ద్వారా మానవ జన్మ లభిస్తుంది. పుణ్యం అధికమైన కొలది మానవ జన్మలో కూడా ఉన్నతమైన జన్మలు లభిస్తాయి. మన యొక్క కర్మఫలంగా జాతి, ఆయు, భోగం మూడు లభిస్తాయి.
జాతి అంటే మానవ జాతిలో పుట్టాలా, గోజాతిలో పుట్టాలా, అశ్వజాతిలో పుట్టాలా, హస్తి జాతిలో పుట్టాలా, పక్షి జాతిలో పుట్టాలా, ఏ పక్షి అయి పుట్టాలా, అందులో అది నిర్ణయించేది కూడా మన కర్మ ప్రకారమే. జాతి తర్వాత ఆయువు, ఆ శరీరంలో ఎన్ని రోజులు ఉండాలి. తర్వాత భోగము, ఆ శరీరంలో ఉన్నంత కాలము ఎంత సుఖాన్ని అనుభవించాలి. ఇవన్నీ కూడా ఈశ్వరుడే వసుకుతున్నాడు. ఈశ్వరుడు ఫలప్రదాత. అంతేకాకుండా కర్మను చేయడానికి కావలసిన శరీరాన్ని ఇచ్చింది ఈశ్వరుడే. ఈ శరీరం లోపల బయట, ఈ జగత్తు లోపల బయట, ఆత్మకు లోపల బయట అంతటా వ్యాపించి ఉన్నాడు. అతడి దేవుడు. దేవుడు అంటే ఎవరంటే అంతటా వ్యాపించి వీటిని సృష్టింపజేసి స్థితి చేస్తూ చివరికి లయింపజేసేవాడు ఈశ్వరుడే. జీవులకు కర్మలు చేయడానికి శరీరాన్ని ఇచ్చి ఆ కర్మలకు అనుకూలమైన ఫలాలను ఇస్తూ అలాంటి సుఖభోగాలను ఇస్తూ జీవుడి యొక్క ఆనందం కోసం, జీవుడి యొక్క ఆనందం రెండు రకాలు, భౌతిక సుఖాలు, ఆధ్యాత్మిక సుఖాలు రెండు కూడా ఇస్తున్నాడు ఈశ్వరుడు. ఇవన్నీ ఎవరైతే చేస్తున్నారో అతడే దేవుడు, అతడే సృష్టికర్త, అతడే ఈశ్వరుడు. మనం ఏ పేరుతో పిలిచినా ఈ లక్షణాలు గల శక్తియే దేవుడు.